నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పాపం పసిపాప. రచించిన వారు కాయల నాగేంద్ర గారు. 12 ఏళ్ల అర్పితకు తీవ్రమైన జ్వరం రావడంతో ఒళ్ళంతా పొయ్యి మీద పెనంలా కాలిపోతుంది. మూసిన కళ్ళు తెరవడం లేదు. మనసులో ఏదో అర్థం కాని బాధ తెలుస్తుంది ఆమెకు. కొద్దిసేపటికి మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా తల్లి సుజాతను చూడగానే దుఃఖం కట్టలు తెచ్చుకుంది. అమ్మా అంటూ బోరున ఏడ్చింది. ఏమీ కాదమ్మా, తగ్గిపోతుంది అంది తల్లి పక్కలో కూర్చుని తల నిమురుతూ. భయపడుతూ వణికిపోతున్న అర్పితను చూడగానే డాక్టర్కి పరిస్థితి అర్థమైంది. ఆమె ఏదో సైకలాజికల్గా సతమతమవుతున్నదని గ్రహించాడు. మీరు కొద్దిసేపు బయటకు వెళ్ళండి, పాపతో నేను మాట్లాడాలి సుజాతతో అన్నాడు. అర్పిత చాలా తెలివైన అమ్మాయి. స్కూల్లో ఎప్పుడూ ఫస్ట్ వచ్చేది. అంతేకాదు చాలా అందమైనది కూడా. ఆమె నవ్వితే మనోహరంగా, మాట్లాడితే మధురంగా ఉంటుంది. ఎప్పుడూ తూనీగలా చెంగు చెంగున ఎగిరే అమ్మాయి అనుకోకుండా ఇలా మంచం పట్టడం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. క్లాస్ రూములో తోటి విద్యార్థులతో సరదాగా ఆడుతూ పాడుతూ ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో ఉండే అమ్మాయి ఒక్కసారిగా ఇలా అయ్యేసరికి తోటి విద్యార్థులు జీర్ణించుకోలేకపోయారు. ఆమె తల్లి బయటకు వెళ్లిపోగానే, చూడమ్మా, రాత్రి దేనినైనా చూసి భయపడ్డావా? నెమ్మదిగా అడిగాడు డాక్టర్. ఒక్క నిమిషం గాఢంగా శ్వాస తీసుకుని దుఃఖం, ఆవేదన కలిగిన స్వరంతో చెప్పుకొచ్చింది అర్పిత. ఆమె గుండెల్లో గూడు కట్టుకున్న వేదన మాటల రూపంలో తన్నుకొచ్చింది. నిన్న బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉండడంతో అమ్మా తమ్ముడు వెళ్లారు. నాకు హోంవర్క్ ఉందని రానని చెప్పాను. ఇంట్లో నేను తాతయ్య మాత్రమే ఉన్నాం. రాత్రి వర్షం చిన్న చినుకులతో మొదలై ఉరుములు మెరుపులతో భారీ వర్షంగా మారడంతో రాత్రికి అమ్మ ఇంటికి రాలేకపోయింది. కరెంటు పోవడంతో అంతటా చీకటి అలుముకుంది. అన్నం తిని పడుకున్నాను. గొంగలి పురుగు నా ఒంటిపైన ప్రాకులాడుతున్నట్టు అనిపించడంతో ఉలిక్కిపడి లేచాను. నా పక్కలో తాతయ్య వింత వింతగా ప్రవర్తించడం చూసి భయపడ్డాను. ఎంత వేడుకున్నా ఆయన మనసు కరగలేదు. ఆయన నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించి విఫలమయ్యాను. బయట పెలపెల ఉరుముల శబ్దాలు నా హృదయంలో సమ్మెట దెబ్బలయ్యాయి. సభ్య సమాజం తలదించుకునేలా, మానవత్వం మంటగలిపేలా వావి వరసలు మరిచిపోయాడు. ఆమె చెబుతుంటే ఆమె కళ్ళు అగ్నిగోళలా మారాయి. కొద్దిసేపు మౌనం వహించి మళ్లీ చెప్పడం ప్రారంభించింది. వద్దు తాతయ్య అంటూ ప్రాధేయపడినా ఆయన మనసు కరగలేదు. ఎన్ని విధాలుగా వేడుకున్నాను, ఆయన మనసు చలించలేదు. జోరువాన గాలిలో నా అరుపులు బయట ప్రపంచానికి వినిపించకుండా చేశాయి. కోడి పిల్లలా తన్నుకున్నాను. గొంతులో తడారిపోయే వరకు ఏడ్చాను. ఒంట్లో రక్తమంతా ఒక చోటికి వచ్చినట్లయింది. ఎవరికైనా చెబితే గొంతు నలిపి చంపుతానని బెదిరించాడు తాతయ్య అనబడే మృగం. అర్పిత చకచక ఆవేశంతో చెప్పిన విషయాలకు డాక్టర్ మైండ్ బ్లాక్ అయింది. అర్పిత చాలా తెలివైన అమ్మాయి. ఇప్పుడేం చేయాలి? ఆ చిన్నారి మనసులో గట్టిగా పాతుకుపోయిన దృశ్యాన్ని ఎలా రూపుమాపాలి? డాక్టర్ మనసు పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. రోడ్డుపైకి వెళితే పోకిరీల బెడద, స్కూలుకెళితే ఉపాధ్యాయుల వెకిలి చేష్టలు, ఇక ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ ఎక్కడ దొరుకుతుంది?
బయటకు వెళ్ళినా ఇంట్లోనే ఉన్న అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అర్పిత అమ్మగారిని లోపలికి తీసుకురమ్మని నర్సుతో చెప్పాడు డాక్టర్. గదిలోకి వచ్చిన సుజాత, డాక్టర్ గారు, మా అమ్మాయికి ఎలా ఉంది? ఆతురతతో అడిగింది. జ్వరం తగ్గింది, కానీ హృదయానికి తగిలిన గాయం మానలేదు. అంటే ఏమిటి డాక్టర్ మీరనేది? రాత్రి మీరు ఇంట్లో లేని సమయంలో జరగరాని ఘోరం జరిగిపోయింది. మీ నాన్నగారు తప్పతాగి మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. కామంతో కళ్ళు బయర్లు కమ్మి మనవరాల్నే కాటేశాడు. దాంతో ఆమె లేత మనసు గాయపడింది. డాక్టర్ చెబుతున్న మాటలకు ఆమె నిర్ఘాంతపోయింది. గుండెల్లో పిడుగుపడినట్లయింది. కాళ్ల క్రింద నేల కృంగిపోతున్నట్లనిపించింది. సుజాత మొహం గంభీరంగా మారిపోయింది. ఆమె మనసు ఆక్రోశించింది. కోపం, ఆవేశం కట్టలు తెంచుకుంది. రాత్రి ఇంత ఘోరం జరిగిపోయిందా? భగవంతుడా! అర్పితను ఎలా ఓదార్చాలి? ఆ దుర్మార్గుని ఇప్పుడే అంతం చేయాలి. వడివడిగా అడుగులు వేస్తూ ఇంటికి బయలుదేరింది సుజాత. చేతుల్లో ఉన్న కొడుకును మరింత గట్టిగా హృదయానికి అత్తుకుంది. వానజల్లులు పడుతున్నా, వాతావరణం చల్లగా మారిన ఆవేదనతో అట్టుడిగిపోతున్న ఆమె మనసు చల్లారలేదు. ఈ మధ్యనే సుజాత భర్త ఇల్లు వదిలిపోవడంతో అప్పటి నుండి తండ్రి దగ్గర ఉంటుంది. అర్పిత తాతయ్యకి గారాల పట్టి. కొండ మీద కోతిని తెమ్మన్నా పట్టి తెస్తాడు. ఆమెను పల్లెత్తు మాట కూడా అనడు. బంగారు తల్లి అని ముద్దుగా పిలుచుకుంటాడు. దాన్ని అలా ముద్దు చేస్తూ నెత్తిన ఎక్కించుకుంటున్నావు. సుజాత చాలాసార్లు తండ్రితో వాదనకు దిగేది. నా బంగారు తల్లికి ఏమి తక్కువే? అందముంది, తెలివితేటలున్నాయి, చదువులో బాగా రాణిస్తోంది, బాగా చదివించి డాక్టర్ని చేస్తాను అనేవాడు. అలాంటివాడు ఇలా చేశాడంటే సుజాతకి నమ్మశక్యం కావట్లేదు. తాగిన మైకంలో వావి వరసలు మరిపించే ఇటువంటి మద్యాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహించడం అన్యాయం అనుకుంది. కాలం పరిగెడుతుంది. కంగారుగా ఆమె మరింత వడివడిగా అడుగులు వేసింది. కట్టెలు తెంచుకున్న ఆవేశంతో ఇంటి తలుపులు తోయగానే తలుపులు బోర్లా తెరుచుకున్నాయి. ఎదురుగా ఫ్యాన్కి ఉరివేసుకుని వేలాడుతున్న 60 ఏండ్ల తండ్రి. అప్పటికే అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. బస్తీవాసులందరూ గుమికూడారు. పాపం చాలా మంచోడు, ఇలా ఎందుకు చేసుకున్నాడో అన్నారు అందరూ. టేబుల్ మీద తెల్లని పేపర్ రెపరెపలాడుతుంటే దాన్ని చేతిలోకి తీసుకుని చదివాడు ఇన్స్పెక్టర్. నా చావుకు నేనే కారకుణ్ణి అని రాసి ఉంది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.